సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం నల్లవల్లి ప్యారానగర్ డంప్ యార్డుకు వ్యతిరేకంగా గత 59 రోజులుగా నిరాహార దీక్ష కార్యక్రమాన్ని చేపడుతున్నారు. మా ప్రాంతాన్ని కాపాడాలి, మా డంప్ యార్డును వెంటనే పనులు ఆఫ్ చేయాలి, డంప్ యార్డును రద్దు చేయాలని చెప్పి మరి అనేక రకాలుగా పోరాటం చేస్తున్నప్పటికీ స్పందించకుండా అధికారులు అయితేనేది, ప్రభుత్వం అయితేనేది స్పందించకుండా కనీసం మరి డంప్ యార్డు పనులు నిలిపివేయాలనే ఆర్డర్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అంతేకాకుండా ప్రత్యేకంగా ఏంటంటే మరి గ్రామాలలో ఉద్యమాలు చేపడుతుంటే నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్న తీరును నిజంగా ఖండిస్తూ మరి ఈరోజు మరి దేవాలయ కమిటీ, బొంతపల్లి గ్రామ దేవాలయ కమిటీ తరఫున మరి మేము ఈరోజు దీక్షలో కూర్చున్నాం. కాబట్టి అందరూ కూడా భాగస్వాములై ఈ డంప్ యార్డు వ్యతిరేకంగా పోరాటం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తున్నాం.